है। दोस्तों, तिरुमाला में वैकुंठ द्वार मुख्य मंदिर के बाईं ओर मुख्य मंदिर के बाईं ओर और पूर्व की ओर स्थित है।
ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా అవన్నీ.
బ్రీఫింగ్ అయితే చేసాం సార్ డిఎస్పీ.
రిటర్న్గా ఇచ్చారా?
Temple were being handed out at the MGM High School in Tirupati. As thousands lined up at the school turned unruly, pushing and jostling ensued.
Crowd తక్కువ ఉందని ఉన్నాం అక్కడ. ఉన్నప్పుడు ఏమైంది, మాకు నైట్ అయినట్లు అయినట్టు క్రౌడ్ ఎక్కువ, కానీ పోలీసులు ఏమో లోపలికి ఎవరూ రాలే. వచ్చి ఏమైనా కంట్రోల్ చేస్తారన్నారు. ఒకటేసారి డోర్ ఆడ ఇరుక్కొట్టారు, లోపలికి వచ్చేస్తారు. అందరూ వచ్చినప్పుడు తోసేస్తారు. మా ఫ్రెండ్ ఫుల్ ఇదంతా తొక్కేస్తారు, తొక్కి కాలు ఇరిగిపోయింది అక్కడ మొత్తం. ఏమి లేదు. ఏమంటే సిస్టమ్ చాలా అవ్యవస్థగా అవుతా ఉందన్నమాట. దేవుని దూషించే తయారలేదు. ఏమంటే ఇక్కడ ఉండే సిస్టమ్ లేదు, చాలా లేదు. నేను మా Life లో ఫస్ట్ టైం ఇది. ఎన్నోసార్లు వచ్చిపోయినాను వైకుంఠ ఏకాదశికి, ఎప్పుడు కాలేదు, ఇప్పుడే అట్లా అయ్యిండేది. నిజంగా చాలా బ్యాడ్ లక్ కనిపిస్తుంది నిజంగా.